హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మనకి ఏప్రిల్ 8వ తారీఖున కొత్త అమావాస్య అనేది వస్తుంది. అంటే కొత్త సంవత్సరంలోకి మన తెలుగు వాళ్ళము అడుగు పెడుతున్నాము. ఈ కొత్త సంవత్సరం మనము ఇంట్లో ఆర్థికంగా బాగుండాలన్నా సరే, మనము ఆర్థికంగా ఎదగాలన్నా సరే, అష్టైశ్వర్యాలు మనకి కలగాలన్నా ఈ చిన్న పరిహారం మనం కొత్త అమావాస్య రోజు అయితే అమావాస్య గడియల్లో చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఆ పరిహారం ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతవరకు మనకి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నా ఛానల్కి ధన్యవాదాలండి. ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? కొత్త అమావాస్య అంటే మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం అనమాట. చాలామంది జనవరి 1 అనేది కొత్త సంవత్సరం అనుకుంటారు, కానీ కాదండి. మనకి కొత్త సంవత్సరం అనేది మన తెలుగు వాళ్ళందరికీ ఉగాదినే కొత్త సంవత్సరంగా మనము కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాము. అలాంటప్పుడు ఈ కొత్త సంవత్సరంలోని అన్ని శుభాలే జరగాలంటే మనము ముందుగా దైవం మీద నమ్మకం పెట్టుకొని చక్కగా మనము చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ పోతే మనకి ఆ భగవంతుడు మన యందు ఎప్పుడూ కరుణా కటాక్షం అనేది ఉంటుంది. అయితే ఆ పరిహారం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏదైనా సరే నమ్మకంతో చెయ్యండి ఫ్రెండ్స్. ఏదో ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం అయితే మీరు ఆశపడొద్దు. మనం చేస్తూ పోతే ఏముంది, మనకి ఆ దైవ అనుగ్రహం అనేది ఈరోజు కాకపోయినా ఎప్పుడైనా కలుగుతుంది. వెంటనే వచ్చేస్తుంది. వెంటనే మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం అయితే ఎదురు చూడొద్దు ఫ్రెండ్స్, నా సజెషన్ అనమాట. ఓకేనా? అయితే ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేది ముందుగా మనం తెలుసుకుందామండి. ముందుగా మనము అమావాస్య గడియలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అమావాస్య అంటే చాలా ఇష్టం లక్ష్మీ అమ్మవారికి. అయితే ఈవినింగ్ ప్రదోష కాలంలో మనము ఎలాగా అమావాస్య పూజ చేసుకుంటాం కదా, అమావాస్య రోజు అమ్మవారికి చక్కగా పాయసన్నం పెట్టి పులిహోర కానీ పెట్టి దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసే ముందు ఈ చిన్న పరిహారం చేసుకోండి. ముందు రోజే మనము మట్టి కుండ అనేది తీసుకురావాలి. మట్టి కుండ కొత్తది తీసుకోవాలి. ఇది నేను గత 3-4 సంవత్సరాల నుండి ఈ మట్టి కుండే నేను వాడుతున్నానండి. కొత్తది ఏమీ తీసుకురాలేదు. ఇది బ్రేక్ అయితే మనం కొత్తది తీసుకోవాలి. మీరు కొత్తగా పెట్టుకోవాలని అనుకునే వాళ్ళు కొత్తగా తెచ్చుకోండి. అయితే ముందుగా చక్కగా తెచ్చిన తర్వాత అది ఇంటూ మార్క్ వేసుకొని కానీ రైట్ మార్క్ వేసుకొని కానీ తెచ్చుకోండి. ఓకేనా? ఈ రెండిట్లో ఇంటూ మార్క్ వేసుకున్నా పర్వాలేదు, రైట్ మార్క్ వేసుకున్నా పర్వాలేదు. చాక్ పీస్తో వేసుకొని ఇంటికి తెచ్చుకోవాలి. ముందు రోజే తెచ్చుకోవాలి, అమావాస్య రోజు తెచ్చుకోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? అంటే మీ ఇంట్లో మట్టి కుండ ఉంటే పర్వాలేదు, కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కొత్తది తెచ్చుకోండి. ఓకేనా? అయితే చక్కగా తెచ్చుకున్న తర్వాత అది శుభ్రం చేసుకున్న తర్వాత పసుపులో కొంచెం పెరుగు, జవ్వాది పౌడరు, ఆ తర్వాత రోజ్ వాటరు, కొంచెం వేసుకొని చక్కగా దాన్ని పసుపు అంతా రుద్దాలన్నమాట ఆ కుండకి. రుద్దిన తర్వాత చక్కగా దాన్ని శ్రీం అని రాయాలండి కుంకుమతో. అలా రాస్తే చాలా చాలా మంచిదండి. ఇది అక్షయ పాత్రగా మనము భావించాలన్నమాట. మనకి డబ్బుతో పాటు ఆరోగ్యం ఇవన్నీ కలిగించు తల్లి, ఈ సంవత్సరం అంతా మాకు హ్యాపీగా ధనధాన్యాలతో మాకు తులతోగాలని మనస్ఫూర్తిగా ఈ అక్షయ పాత్ర అనేది నీ దగ్గర ఉంచుతున్నాను తల్లి అని మనము అమ్మవారికి సంకల్పం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక పళ్ళెంలో ఆ పళ్ళెం కిందన, సారీ అండి, పళ్ళెం పెట్టుకొని పళ్ళెం పైన ఈ కుండ పెట్టుకొని ముందుగా కళ్ళుప్పు వేసుకోవాలి. అమ్మవారికి కళ్ళుప్పు అంటే చాలా ఇష్టం కదా, లక్ష్మీదేవికి సముద్ర తనయ కదండి. అందుకోసం కళ్ళుప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఒక గుప్పుడు కళ్ళుప్పు వేసుకున్న తర్వాత ముఖ్యంగా చిల్లర అంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. చిల్లర నాణ్యం అంతా మనం నింపాలి ఆ కుండలో. కుండలో నింపిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు నేను ముందు స్టార్టింగ్లో చూపించాను కదండి. ఎర్ర క్లాత్లో కానీ, తర్వాత ఎల్లో క్లాత్లో కానీ జవ్వాది పౌడర్ కొంచెం వేసి, ఆ తర్వాత కుంకుమ పసుపు వేసి 2 పసుపు కొమ్మలు, గోమతి చక్రాలు, ఆ తర్వాత గవ్వలు, ఏలకలు, లవంగీలు, ఆ తర్వాత మీ దగ్గర ఎటువంటి మంగళకరమైన వస్తువులైనా వేసుకోవచ్చు. అలాగే వెండి అయినా వేసుకోవచ్చు, లేదంటే బంగారం చిన్న ఉంగరం అయినా పెట్టుకోవచ్చు అండి. అంటే ఏదైనా చిన్న ముక్కు పుడక అయినా పెట్టుకోవచ్చు. మనకి బంగారమే ఉండాలని లేదండి, రూపాయి కాయిన్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? నేను వెండి పువ్వు వేసాను. స్తోమత ఉన్నవాళ్ళు బంగారం పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా ఆ మూటలో పెట్టి మళ్ళీ కూడా మనము మన దగ్గర ఉండే ఉంటాయి కదండి, కొత్త అమావాస్యకి అమ్మవారి దగ్గర మనము పెడుతూ ఉంటాం కదా డబ్బులు. ఆ డబ్బులతో మనము ఆ కుండ పైన పెట్టాలి. ఆ డబ్బులు ఆ కుండ పైన పెట్టాలండి. పెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి మనం పూజ చేయాలి. ఇలా పూజ చేసిన తర్వాత మనము మనస్ఫూర్తిగా అమ్మవారికి కోరుకుండాలి, ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలతో తొలతోగాలి తల్లి, ఎటువంటి ఆటంకం లేకుండా చూడు తల్లి, మా కుటుంబ సభ్యులందరూ, మా పిల్లలు, మా పెద్దలు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి అని మనము ఈ అక్షయ
ఎటువంటి కష్టాలు రానివ్వకుండా చూడు తల్లి అని మనము మనస్ఫూర్తిగా అమ్మవారికి ప్రార్థన అయితే చెయ్యాలి. ఇది మనము అమావాస్య గడియల్లో ఉండేటప్పుడు, లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఈ అక్షయ పాత్ర అనేది మీరు సిద్ధం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మనము అమావాస్య పూజ చేసుకొని ఈ పాత్ర అక్షయ పాత్ర పెట్టుకొని మనము అమావాస్య పూజ చేసుకొని నెక్స్ట్ డే చక్కగా ఉగాది పండగ జరుపుకొని హ్యాపీగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టుగా అయితే ప్లీజ్ చూసి వెళ్ళిపోవద్దు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.